అబ్బా, ఏమిటండి ఇది?
ప్రేమ బంధం.
గడ్డి బంధం. ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? మనదెంతో ఘాటైన ప్రేమ అనుకుంటారు. ఈ కుమారంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు. జయ, ఈవేళ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? శకుంతల సినిమాలో జయశ్రీలాగున్నావు.
దూరం దూరం.
ఏటిది జయ, మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు. పరికిణీలు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చేదని పవిట్లేయటం మొదలు పెట్టావు, బారెడు దూరం చేసావు. ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు, అసలు చేతికి చిక్కటమే లేదు. ఎలా చచ్చేది? ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష?
పెళ్ళయ్యేంత వరకు.
పెళ్ళా? ఆహో, చూడు, సాయంత్రం అలా అంటుమావాడి తోట వైపురా, చంద్రుడు సాక్షిగా పెళ్లి చేసుకుందాం. ఈవేళ కంప్లీట్ పౌర్ణమి.
అయ్యయ్యో, ఇవాళ గొడ్డ అమావాస్యండి.
అయితే మరి మంచిది, ఎవరు చూడకుండా మన మనసాక్షికి మనమే పెళ్లి చేసుకోవచ్చు.
అంత తొందర పెడతారేమిటండి? ముందు మా చిన్నాన్న బిఏ పాస్ అవ్వాలి, ఆ తర్వాతే మన పెళ్ళి.
అంటే మీ చిన్నాన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిలేనా? Mother, meals ready, quick, urgent urgent.
ఒరే అబ్బాయా, దగ్గర తగ్గు.
ఏ
ఏంటో నీ అర్జెంటు? దొరగారు ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళాలో?
దొరగారికి నిజంగా ఆఫీసే ఉంటే అన్నం అక్కడికే వచ్చేది.
ఓహో, లేదు కాబట్టి పిండాకుడి కోసం ఇక్కడ తగలెడుతున్నావు అనమాట.
ఫాదర్, నువ్వు రాను రాను మరీ చెడిపోతున్నావు.
ఇప్పుడేమిట్రా? రే, నిన్ను ఏనాడు కన్నానో ఆనాడు చెడిపోయాను రా.
కొత్తగా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు.
మర్యాద?
ఎస్,
రే మర్యాద, నీకు మర్యాద? దమ్మిడి సంపాదన లేదు, రెండు పూట్ల దండకు తిండి పెడుతున్నా, నీకు మర్యాద ఇవ్వాలి.
ఎవరి కోసం పెడుతున్నావు?
నా కోసం పెడుతున్నాను రా. ఫలాని శంకరయ్య గారు అబ్బాయి తిండి లేక వీధుల్లో తిరుగుతున్నాడంటే నాకు అప్రదర్శన పెడుతున్నాను రా.
Correct Correct correct.
What is correct? ఏమిటి?
పెట్టదలుచుకుంటే టైం ప్రకారం తిట్టకుండా కరెక్ట్ గా పెట్టు, లేదా కట్ చేసుకో. ఫాదర్, పెట్టి చెడ పేరు తెచ్చుకోవద్దు. That's very bad. ఏదో డిసైడ్ చేయి. అన్నం తినమంటావా బయటికి వెళ్ళమంటావా? రెడీ, 1 2.
4 బయటికి
పోతున్నాను, వెళ్తున్నాను, వెళ్తాను.
అరే నాయనా, పెడతావా? ఇల్లు వదిలి పెడతావా?
ఫాదర్, నీకు నేను ఒకనే కొడుకును, వెళ్ళానంటే మళ్ళా రాను. నువ్వు చచ్చావంటే కురి పెట్టేవాళ్ళు కూడా.
రే రే, ముందు కొరువు పెట్టుకుని తర్వాత వస్తాను రా.
ఏమిటండి ఆ మాటలు?
అంతేనే అంతే.
ఓ, నీ కర్మ అనుభవించు, ఏం చేస్తాం? మదార్, నువ్వేమంటావు?
ఏరా, నీకు ఇంటి గురించి ఎప్పుడైనా పట్టి చేస్తేగా? నీ చెల్లెలు పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంట్లో అట్లా పడింది. ఎప్పుడైనా దాని గురించి ఆలోచించావా?
ఆలోచించాను. ఆలోచించి ఏం చేయమంటావు మదర్? గుడిదానికి మొగుడు కావాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగినట్టు కాడికి అందరి కాళ్ళు పట్టుకోమంటావా? ఏం చేయమంటావని?
ఒరేయ్, గుడ్డివి గిడ్డిదన్నా అంటే గోవ గుయ్యమంటుంది, జాగ్రత్త.
ఫాదర్,
అన్నయ్య, నాన్న, అన్నయ్య, నా కోసం ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లేదు. మీ పోట్లాట్లన్నిటికీ నా పెళ్ళే కారణం కావాలా? మీకంత భారంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను.
నువ్వెందుకమ్మా వెళ్ళిపోవడం? పోతే ఆ వెధవ పోతాడు.
ఫాదర్, మనం బయటికి వెళ్ళామంటే రాజాలాగా బ్రతకగలం. ఆ గుడిది ఏం చేస్తుంది?
అన్నయ్య, అనాథలకు అభాగ్యులకు ఈ లోకంలో తావే లేదా?
గుడ్డిదని దయతలిచి గుప్పుడు అన్నం పెట్టే దాతలే ఉండరంటావా?
నువ్వు ఒక ఫూలు సిస్టర్. కన్న తండ్రి అన్నం పెట్టినంటున్నాడు, ఇక ఊళ్ళో వాళ్ళు పెడతారా?
దౌర్భాగ్యుడా, ఏమే వీడి ముఖాన్ని అంత పిండా కూడా పంపించు.
కరెక్ట్, నాకు కావాల్సింది అదే. నేను 12 గంటలకు కరెక్ట్ గా భోజనానికి వస్తానని తెలుసు కదా. 11:55 కాకేసి వడ్డించుంటే రభసంతా ఎందుకు వచ్చేది? మదా మీగడ పెరుగుందా? పద పెడుతు.
ఇది ఒక్కడి తక్కువ అయింది వీడి బతుక్కి. అంత పచ్చడి మెతుకు వేసి పంపిస్తావే.
జయ, వెళ్తున్నానే కానీ అన్నయ్య ఆరోగ్యాన్ని గురించే నాకు ఆందోళనగా ఉంది. నువ్వైనా కాస్త జాగ్రత్తగా చూసుకోమ్మా. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉండు.
బండి టైం అయిపోయింది, త్వరగా రారా.
అన్నయ్య, నువ్వు ఇలా జబ్బులు ముద్ర పెట్టుకుంటే లాభం లేదు. ఆ డాక్టర్లు ఇచ్చిన మందన్నా సరిగ్గా తీసుకో అన్నయ్య.
ఈ జబ్బులు నన్నేం చేస్తారు? నువ్వు ఆ బియ్యే పరీక్ష అయ్యావని వార్త నా చెవిని పడాలి. అప్పుడు చూడు, కొత్త రక్తం పట్టి ఎట్టా నిగనిగలాడిపోతాను. ఒరే, అప్పుడు నేనే నీకు తమ్ముడు అనిపిస్తాను రా. ఎక్కువ బండి ఎక్కువ పని పోయ్. శకునం కూడా బాగుంది, త్వరగా పని.
చూసారా ఆనందరావు గారు, చింతలపల్లి మర్డర్ కేసు ముద్దాయి సుబ్రహ్మణ్యం భార్య పిల్లలు.
ఆగో, టైం ఎంత అయింది? 5:05 అయింది. ఈ లాయర్ ఆంధ్ర 5 దాటితే ఒక్క నిమిషం కూడా కోర్టు విషయాలు మాట్లాడు. నీకు కావాల్సిన సినిమా విషయాలు, క్రికెట్ మ్యాచ్ గురించి అడుగు చెప్తాను. నీ కోర్టు అనుమానాలన్నీ మళ్ళీ కోర్టు టైంలో అడగాల్సిందే.
Excuse me sir.
Already.
Yaramurthy, bus అంతా ఖాళీగా పోతుంటే నువ్వు ఇక్కడే ఉన్నావే?
ఓయ్, ఈ బస్సులు గిస్సులు ఎందుకు? అయ్యగారి కోసం కారు వస్తుంది. కార్.
కారా? నీ కారు ఎక్కడిదిరా?
ఎక్కడిదైతేనే టంచనగా వస్తుంది, చూస్తావుగా.
ఎవరా అది?
ఒక పెద్ద మనిషి సరిగ్గా 5 గంటకల్లా ఈ త్రోవన వస్తాడు. ఈ త్రోవన వెళ్లే వాళ్ళు ఎవరన్నా సరే కారులో వేసుకుని తీసుకువెళ్తాడు. అది అనుకో హాబీరా హాబీ.
పుణ్యాత్ముడు.
పుణ్యాత్ముడో పిచ్చోడో. అది వస్తుందిరా కారు.
ఏం బాబు, ఎవరన్నా నెహ్రూ స్ట్రీట్కి వచ్చేవాళ్ళు ఉన్నారా?
Good evening sir.
రండి రండి రండి.
ఎక్కరా ఎక్కడ, త్వరగా ఎక్కరా సార్. ఆ అబ్బాయి కూడా వస్తాడు సార్.
రావయ్యా రా.
వద్దులేండి, నేను బస్సులో వెళ్తానండి.
ఏ, నీ బస్సు కంటే నా కారే తీసిపోయిందటయ్యా. రావయ్యా, ఎక్కమంటుంటాను.
వస్తాను సార్, thank you.
నువ్వెక్కడ దిగాలయ్యా?
ఎక్కడైనా పర్వాలేదండి.
అదేమిటయ్యా, నడిమీదలో వదిలిపెట్టి అలవాటు నాకు లేదులే. ఎక్కడ దిగాలో సరిగ్గా చెప్పు.
నెహ్రూ స్ట్రీట్ అండి.
నెహ్రూ స్ట్రీటా? నెహ్రూ స్ట్రీట్లో ఎవరిల్లు?
ఆనందరావు గారికి.
ఆంధ్రావు అంటే ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రావేనా?
అవునండి. వారు మీకు తెలుసా అండి?
తెలియకపోవడం ఏమిటయ్యా, నేను వకీల్లేగా. ఆయనతో ఏమిటి నీకు పని?
ఏం లేదండి, వారింటి కాంపౌండ్లో ఒక గది ఖాళీగా ఉందట, అద్దెకిస్తారట. అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారట.
ఎవడయ్యా నీతో చెప్పింది? ఆ ఆనందరావు ఒట్టి పిసిని కొట్టు. వాడేమిటి స్టూడెంట్స్ సహాయం చేయడం ఏమిటి?
అలా అనకండి సార్, ఆయన సహాయంతో ఎంతో మంది బీద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు.
ఏం బాబు, నీకు హాస్టల్లో రూమ్ దొరకలేదా?
నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి, ఇప్పుడు ఖాళీ చేద్దామని.
ఏ, అక్కడ ఏమన్నా కాస్త అల్లరిచిల్లరగా?
అబ్బాబే, అదేం లేదండి, హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. మేం పేదవాళ్ళం. మా అన్నయ్య 24 గంటలు చాకరీ చేసి నన్ను చదివిస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది, పనిచేయలేకపోతున్నాడు. అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం.
Good good, very good. సరే, నీకు పెళ్ళయిందా?
లేదండి.
ఛాన్స్ పోయింది పో. ఇక నీకు ఆ ఇంట్లో గది దొరకదు.
ఏమండి,
ఆ ఆనందరావుకి పెళ్ళిటికి వచ్చిన పిల్ల అవుతుంది. అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కాని కుర్రవాళ్ళని ఎవరిని ఆ గడపలో కాలు పెట్టనివ్వదు.
నేను అలాంటి అలరి పనులు చేసేవాడిని కాదండి, మర్యాదగా నడుచుకుంటానని మాటిస్తాను.
మాటలకు విలువ ఎక్కడుందయ్యా ఈ కాలంలో? అదేం లాభం లేదు. అందులోనూ ఆ ఆంధ్ర పెళ్ళాం చూడు, అమ్మ బాబోయ్ మహాకాళి. నువ్వు పని చేయరాదు,
ఏమిటండి?
నీకు పెళ్ళి అయిందని చెప్పేసి.
నాకా పెళ్ళా? అబద్ధం ఎలాగండి చెప్పడం, అందులో ఆ పెద్ద మనిషితో?
ఎక్కడో ఎర్రు బాబులాగా ఉన్నావు. అవసరానికి అబద్ధం చెప్పడంలో ఏమీ తప్పులేదు.
వద్దండి.
చెప్పవేంటుంటే కావలిస్తే నేను సిఫారసు చేస్తాను. అక్కడ మాత్రం నువ్వు తొణకండి చెప్పేసి. ఇదిగో నీకోసం చెప్తావటయ్యా, మీ అన్నయ్య నీకోసం అంత శ్రమ పడుతుంటే ఆయన శ్రమ తగ్గించడానికి ఒక చిన్న అబద్ధం చెప్పలేవు? చెప్పలేవా అని.
సరే సార్.
అది.